ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS కీలక నేత ఎమ్మెల్సీ కవిత అరెస్టు పైన బిగ్ ట్విస్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. సీతక్కకు డిప్యూటీ సీఎం పదవి ఇస్తామని హామీ ఇచ్చారని, మహిళ అయిన ఆమెకు డిప్యూటీ సీఎం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారని BRS ఎమ్మెల్సీ కవిత అన్నారు. ఈ సందర్భంగా గురువారం ఆమె హైదరాబాద్ లో మీడియాతో మాట్లాడుతూ అనుభవరాహిత్యంగా అవగాహన లోపంతో సీఎం రేవంత్ పాలన ఉందని, అలాంటి ముఖ్యమంత్రి ఉండడం మన కర్మని అన్నారు. లిక్కర్ కేసు పెద్ద కేసే కాదని ఆమె అభిప్రాయం వ్యక్తం చేశారు. కేసును టీవీ సీరియల్ కేసు లెక్క లాగుతున్నారని, నాకు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, మా లీగల్ టీం దాన్ని చూసుకుంటుందని, నేను బాధితురాల్ని ఫైట్ చేస్తా అని అన్నారు. ఆదర్శ కుంభకోణంలో ఏమైందని ఎమ్మెల్సీ కవిత ప్రశ్నించారు. తెలంగాణలో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. ఇప్పటికే అవినీతి ఎవరు చేసినా కానీ వదిలిపెట్టననే విధంగా ప్రధాని మోడీ రెండు రోజుల క్రితమే మాట్లాడారు. ఈ తరుణంలో ఇలాంటి కామెంట్స్ అనగా BRS నుంచి కీలక నేత లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి కవిత ఈ రకంగా మాట్లాడడం అంతర్యం ఏముంది? దాంతో పాటు నిజంగా ఈ కేసు అంత పెద్ద కేసు ఏం కాదా, ఈ సీరియల్ లాగా లాగుతున్నారనే విధంగా కూడా ప్రజల్లోకి వెళ్తుందా? మొత్తానికి గత అసెంబ్లీ ఎన్నికల్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత అరెస్ట్ అవుతుందనే విధంగా కూడా వార్తలు అయితే అప్పుడు హల్చల్ చేసిందనమాట. ఒకనొక సమయంలో BRS వర్సెస్ బీజేపీగా ఉండేది. ఆ ప్లేస్ ను కాంగ్రెస్ అయితే తీసేసుకుంది, అధికారం కూడా వచ్చేసింది. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రకంగా వ్యాఖ్యలు చేయడంతో ఒక్కసారిగా రాష్ట్రంలో